కేంద్ర బడ్జెట్ సామాన్యులకు ఎంతో ఉపయోగపడేలా ఉంటుందని, ఇది ఎన్నికల బడ్జెట్లా కాకుండా ప్రజా బడ్జెట్లో రూపొందించారని విజయనగరంకు చెందిన చార్టెడ్ అకౌంట్ సోమయాజులు SVS న్యూస్కి వివరించారు.
ఈ మన భారతదేశంలో ఈ నిన్న అనగా 1/2/24 తేదీన మన ఆర్థిక మంత్రి గౌరవనీయులు నిర్మలా సీతారామన్ గారు మన భారతదేశపు ఆర్థిక బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అయితే ఇది ప్రస్తుతానికి తాత్కాలికమైన బడ్జెట్. దీన్ని ఇంటరిమ్ బడ్జెట్ లేదా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ అనగా అంటారు. ఎందుకంటే రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అయినా ఈ బడ్జెట్ సమగ్రంగా ఉంది. దేశం యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని, దేశ జనాభాలో అన్ని రంగాలని దృష్టిలో పెట్టుకుని ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే పర్యావరణ రక్షణ, మౌలిక వసతుల కల్పన, అవకాశాలు అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేయడం. ఇది ఈ బడ్జెట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ బడ్జెట్లో మన ఆర్థిక మంత్రి గౌరవనీయులు సీతారామన్ గారు కొన్ని రంగాల్ని, కొన్ని సెక్షన్స్ని ఐడెంటిఫై చేశారు. అనగా అవి ఏమిటనగా రైతులు, మహిళలు, యువత, బీదవారు. ఈ నాలుగు రంగాలకి కూడా పెద్దపీట వేసి అలొకేషన్స్ చేశారు బడ్జెట్లో. వీటి వల్ల ఈ అన్ని రంగాలు కూడా అభివృద్ధి చెందుతాయి. ఇకపోతే మహిళల శక్తి మన భారతదేశంలో చాలా అత్యున్నతంగా ఉంది. ఎందుకంటే మన గణతంత్ర దినోత్సవాల్లోనే ఉమెన్ ఎంపవర్మెంటు, మహిళా శక్తి అంటే ఏంటో మనం అందరం చూసాం. సో మహిళలను దృష్టిలో పెట్టుకొని చాలా కార్యక్రమాలను, చాలా ప్రోత్సాహకాలను ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టారు. ఇకపోతే రైతులు అనగా అన్నదాత అంటారు. మనం రైతుల యొక్క సంక్షేమం కోరి రైతులకు బీమా రక్షణ, మినిమం సపోర్టింగ్ ప్రైసు మరియు వాళ్ళకి సాంకేతిక నిపుణత అందించడం, వీటిలో వ్యవసాయ రంగానికి కూడా పెద్దపీట వేసి రైతులకు అండదండగా ఉండే ప్రోత్సాహకాలను ప్రవేశపెట్టారు. ఇకపోతే యువత అనగా మన ఇండియాలో, భారతదేశంలో ఉన్నంత యువత ఏ దేశంలోనూ లేరు. సో యువశక్తి మన భారతదేశానికే ఉంది. ఆ యువశక్తిని మనం అన్ని విధాలా అభివృద్ధిపరిచి, ప్రోత్సహించి, వాళ్ళకి నైపుణ్యాన్ని క్రియేట్ చేసి, సృష్టించి వారిని ఇంకా నైపుణ్యవంతులుగా చేయాలి. దాని నిమిత్తం కూడా స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్స్ కూడా ప్రవేశపెట్టారు. ఇకపోతే చదువుకున్న మన యువత కూడా స్టార్టప్స్ స్టార్ట్ చేయడానికి వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్లో కూడా రాయితీలు ఇచ్చారు. మరొక సంవత్సరం ఆ రాయితీల్ని పొడిగించారు. ఇక బీదవారిని బీదరికం నుంచి తొలగించడం ఈ బడ్జెట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పటికే 10 ఏళ్ల బట్టి 25 కోట్ల బీదవారిని బీదరికం నుంచి తొలగించారు. ఇక మీదట కూడా ఈ బీదరికం నుంచి తొలగించడానికి మరిన్ని ప్రోత్సాహకాలని, మరిన్ని స్కీముల్ని ప్రవేశపెడుతున్నారు. కాబట్టి ఈ విషయంలో మన భారతదేశం చాలా ముందుకి సాగుతోంది. అంతేకాకుండా మన రూపాయి విలువ పెరుగుతోంది, విదేశీ నిల్వలు కూడా మనకు పెరుగుతున్నాయి, విదేశీ సత్సంబంధాలు మనకు బాగా పటిష్టం అవుతున్నాయి. భారతదేశం అనగా ప్రపంచంలోనే ఒక బాగా డెవలప్ అవుతూ ఉన్న ఆర్థిక పటిష్టమైన ఆర్థిక వ్యవస్థగా మనం రూపొందుతున్నాం. మన మంత్రివర్యులు గౌరవనీయులు నిర్మలా సీతారామన్ గారు ఉద్దేశం ఏంటంటే, ఆశయం ఏంటంటే 2047 ఆ సంవత్సరానికి భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా పరిగణించబడాలని ఆవిడ యొక్క ఆశయం, ఆకాంక్ష. సో మనందరం కూడా ఈ అభివృద్ధి పదంలో మన దేశం ఉన్నప్పుడు మనం అందరం తోడ్పడి సహకరించి మనందరం కూడా అభివృద్ధి చెంది దేశాన్ని అభివృద్ధి చెందించవలసిన అవసరం మనందరికీ ఉందని నా యొక్క మనవి. ఇకపోతే మనం చాలా ప్రోత్సాహకాలను ఏమనగా ఇప్పుడు రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్స్ అని మరియు ఎలక్ట్రిక్ వెహికల్స్ అని పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని వీటన్నింటినీ కూడా ప్రోత్సాహకాలు ఇస్తూ మన ఈ బడ్జెట్లో స్కీములను ప్రవేశపెట్టారు. దీనివల్ల పర్యావరణ రక్షణ జరిగి క్లైమేట్ చేంజెస్ ఎక్కువగా ఉండకుండా భారతదేశంలో ఉన్న మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉంటామని ఆ దృష్టితోటే ఈ ప్రోత్సాహకాలను, ఈ స్కీములను ప్రవేశపెట్టారు. మన ఆర్థిక వ్యవస్థ విషయంలోకి వస్తే మన ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉంది. ఎందుకంటే ఈరోజు నిన్న కొంచెం షేర్ మార్కెట్ తగ్గినా ఈరోజు షేర్ మార్కెట్ చాలా పుంజుకుంది. అంతేకాకుండా మనం మన యొక్క బ్యాంకులు అవనియండి, కంపెనీలు అవనియండి, ఆర్థిక లావాదేవీలలో మనం అన్నింటిలో ముందడుగు వేస్తూ అభివృద్ధి పదంలో ఉన్నాం. ఇతర దేశాలన్నీ కూడా భారతదేశంలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి చాలా మొగ్గు చూపుతున్నాయి. కాకపోతే రక్షణ రంగంలో కూడా మనం మన యొక్క సొంత పరికరాలను, రక్షణ పరికరాలను తయారు చేస్తూ వాటిల్ని కూడా మనం వాడుతూ ఇతరులకు కూడా వాటిని ఎక్స్పోర్ట్ చేసే, ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసే పద్ధతిలో మనం వ్యవహరిస్తున్నాం. ఇకపోతే సైన్స్, స్పేస్ సైన్స్లో కూడా మనం చాలా ముందడుగు వేసాం. మ్యాన్లెస్ స్పేస్ షిప్ని మనం చంద్రుడి మీద ఉపయోగించాం, అక్కడ పరిశోధనలు చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు సూర్యుడి మీద ఆదిత్య L1 అనే స్పేస్ షిప్తో, శాటిలైట్తో మనం పరిశోధనలు చేస్తున్నాం. ఈ విధంగా మన అన్ని విధాల అభివృద్ధి పథంలో సాగుతున్నాం. కాబట్టి మన యొక్క దేశ ప్రగతికి, మన దేశ జనాభాని దృష్టిలో పెట్టుకొని ఈ బడ్జెట్ ప్రవేశపెట్టారు. అయితే ఇది తాత్కాలికమైన బడ్జెట్ అయినా మన దేశం యొక్క సమగ్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ చాలా సమతుల్యంగా ఉంది. నా ఉద్దేశం ఈ బడ్జెట్ అన్ని వర్గాలకి, అన్ని రంగాలకి కూడా చాలా ప్రోత్సాహంగా ఉందని నా యొక్క ఉద్దేశం. ఇక మీదట ఈ బడ్జెట్ ఇంకా జూలైలో ఫైనల్ బడ్జెట్, తుది బడ్జెట్ ప్రవేశపెడతారు. అది అందులో ఇంకా చాలా మార్పులు జరుగుతాయని నేను ఆశిస్తున్నాను. మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.